Fibruary 7వ తారీఖు శుక్రవారం రోజున సింహ రాశి వారికి jarigedi ide. సింహ రాశి వారికి ఎవరు ఆపినా సరే ఆగని ఒక అద్భుతం జరుగుతుంది. ఖచ్చితంగా దీనిని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ఇక సింహ రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, సింహ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక సింహ రాశి వారి యొక్క గోచారాన్ని పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహ రాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడైనా సరే ఎవరినైనా ఆపదలో ఉంటే ఆదుకోవటానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పుడు ఇతరులను హింసించరు. అంటే ఏ కారణం చేత కూడా వీరి వల్ల కానీ, వీరి యొక్క పని వల్ల కానీ లేదా ఇతరులను బాధ పెట్టరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరి మాటల వల్ల కానీ, వీరి చేతుల వల్ల కానీ ఇతరులు ఏ కారణం చేత కూడా బాధపడకుండా చూసుకుంటూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. ఈ సింహరాశి వారిని దూరం నుండి చూసినటువంటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారు వీరు చాలా కోపిష్టి వారు, చాలా గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. అలానే ఈ రాశి వారు చాలా కోపంతో ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. నిజానికి అది అవాస్తవం మాత్రమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కోపంతో ఉండరు. వీరు చాలా మంచి వ్యక్తులు, ఎప్పుడూ కూడా కోపం అనేది ఉండదు, చాలా చురుగ్గా ఉంటారు. అంతేకాదు ఈ సమయంలో వీరికి చాలా మంచి యోగం కూడా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీరు జీవితంలో ముందుకు ఎదిగేటటువంటి అవకాశాలు, లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా పని మీద ఎక్కువగా తపన ఉంటుంది. అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో సాధించాలి, ఏదైనా సరే తప్పకుండా సాధించి తీరాలి అనేటటువంటి పని మీద ధ్యాస ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా పనిమంతులు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చాలా చాలా అంటే చాలా చురుకుదనంతో ఉంటారు, ఎక్కువ చురుకుదనంతో ఉంటారు. అలానే చాకచక్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిలో అత్యంత గొప్ప విధి విధానాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. మంచి మార్పును కోరుకుంటారు. అలానే ఈ రాశికి చెందినటువంటి వారి యొక్క అభిప్రాయాలు, ఆలోచన విధి విధానాల్లో మార్పులు ఉంటాయి. అలానే స్థిరత్వం ఎక్కువగా ఉంటుంది. చర అంటే కదలిక ఎక్కువ అని అర్థం. అంటే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎక్కువగా ఒక చోటు నుంచి మరొక చోటికి మారడాన్ని ఇష్టపడుతూ ఉంటారు. అలానే తిరిగి చేసే పనులు అంటే వీరికి ఎక్కువగా ఇష్టం. ఈ యొక్క రాశుల్లో చెందినటువంటి వ్యక్తులు స్థిరమైనటువంటి అభిప్రాయాలతో ఉంటారు. స్థిరాస్తులు సంపాదించాలనేటటువంటి కోరిక ఎక్కువగా ఉంటుంది. ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. పనిలో ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. మార్పులకు ఎక్కువగా ఇష్టపడవచ్చు. ఎందుకంటే వీరికి స్థిరత్వంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క అంటే వీరు ఎప్పుడైనా సరే ఒక పనిలో స్థిరత్వం, ఇంకొక పనిలో మార్పు రెండింటినీ కూడా కోరుకుని ఉంటారు. ఈ యొక్క సింహరాశి వారు రెండు వైపులా ఆలోచిస్తారు. అంతేకాదు ధ్వంస వైఖరిపై దృష్టి పెడతారు. ప్రతి విషయాన్ని కూడా సందేశిస్తూ ఉంటారు. వేరువేరు ఆశయాల నుంచి ఒకదానిపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. సెకండ్ ఒపీనియన్ ఏదైతే ఉంటుందో దానిపై దృష్టి పెడతారు. మీరు మధ్యవర్తులుగా బాగా పనికి వస్తారు. అంటే ఎవరికైనా సరే మధ్యవర్తాన్ని మీరు ఎక్కువగా చేస్తూ ఉంటే మీకు కలిసి వస్తుంది. ఈ రాశిలో చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో స్వకాలంలో పనులను పూర్తి చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు క్రమశిక్షణకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. క్రమశిక్షణ, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరియు పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అభివృద్ధి సాధించాలి అనేటటువంటి తపన వీరిలో అధికంగా ఉంటుంది. అంటే వీరికి సుఖ జీవితానికి కూడా దూరం చేస్తూ ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థవంతంగా పేరు గడుస్తూ ఉంటుంది. వంశ ప్రతిష్ట, కుల గౌరవము ప్రాధాన్యత ఇస్తారు. అలానే వీరికి తమ మార్గాలను ద్వేషానికి గురి చేసేటటువంటి ధర్మాల నుంచి, పనుల నుంచి ప్రచారము రాదు. కఠినమైన స్వభావము కలవారు అన్నటువంటి ముద్ర వీరిపై పడుతుంది. అలానే సన్నిహితుల సేవకు మార్గము వీరి చేత కొంత ఆలస్యముగా అయినా పని చేసుకోగలరు. అంటే ఏదైనా సరే కొంత ఆలస్యంగా ఉన్నప్పటికీ వారు ఆ పనిపై దృష్టిని తప్పకుండా సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే సేవా మార్గాలు వీరికి కొంత ఆలస్యంగా అయినప్పటికీ పని మాత్రం చేసుకుంటారు. అంటే సేవ చేసే రంగాలలో వీరు ఎక్కువగా పాల్గొంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైనా సరే వీరిని భయపెట్టి లొంగదీసుకుందాము అని అనుకుంటే అది అసాధ్యమని చెప్పుకోవచ్చు. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా లక్ష్య పెట్టరు. అలానే వీరు ఏదైనా దేనిపైన అయినా అంచనా వేస్తూ ఉంటే 100కి 90% అది నిజమై తీరుతుంది. అలానే వైఫల్యము చెందిన 10% గుర్తించక తగిన నష్టాన్ని కలిగిస్తుంది. అలానే సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకుల స్త్రీల వలన అధికముగా నష్టపోతారు. వృత్తి ఉద్యోగుల రీత్యా అజ్ఞాతవాసముకు మార్పులను ఆశ్రయించుటకు తప్పుకుపోవచ్చు అని చెప్పుకోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభాలతోనే ఉన్నత స్థితికి సాగదీస్తారు. సాధారణ స్థితుల్లో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు. ఉన్నత స్థాయిలో చేరుకుంటారు. సామాన్యులకు దూరము చేస్తారు, అంటే సామాన్యులను దూరం చేస్తారు. శిరోవేదన, పార్శ్వవాయువు, కీళ్ళ నొప్పులు వేధిస్తూ ఉంటాయి. అంతేకాదు సంస్థ వ్యాపార అంటే ఏదైతే ఒక సంస్థ ఉంటుందో ఆ సంస్థ వ్యాపారణ అనేది విస్తరణం అవుతుంది. అంతేకాదు అంటే విస్తీర్ణత ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. తద్వారా మీరు ఆ యొక్క పనులలో మంచి లాభాన్ని పొందుతారు అని స్పష్టంగా మనము చెప్పుకోవచ్చు. దేనిపైన అయినా సరే మంచి విధి విధానాల పట్ల వీరికి ఉన్నతమైనటువంటి స్పష్టమైనటువంటి అవగాహన వీరికి మేలు చేస్తుంది. పై అధికారులతో ఉన్నత వారి యొక్క విధి విధానాలతో ప్రోత్సాహముతో ఇతరులను బలవంతులను చేసి చివరకు వీరికే పోటీగా నిలుపుతారు. అంతేకాదు మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసినట్లు అయితే అందులో కొన్ని చిక్కులు కూడా ఎదురవుతాయి. అంతేకాదు సొంత వారు వదిలివేసిన బాధ్యతలన్నీ వీరు తల మీద పడతాయని చెప్పుకోవచ్చు. బాధ్యతలను కష్టించి తీర్పును సొంత వాళ్ళ నుండే సవాళ్లు ఎదురవ్వాల్సి రావచ్చు. బాధ్యతలు ఇతర అంటే వాటిని కూడా అధికంగా మోస్తూ ఉంటారు. ఈ దిశగా వీరికి రవి, కుజ, రాహు, గురువు సమర్థ దిశలో యోనిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క శని దశ కూడా బాగానే ఉంది అని చెప్పుకోవచ్చు. స్నేహితులు మరచిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకముగా ఆలోచించిన కాలము మీకు మేలు చేస్తూ ఉంటుంది. గుర్తుంచుకోండి, కృషితో మహోన్నత ఆశయాలు మీరు సాధించగలుగుతారు. మీరు ఎప్పుడైతే కృషి చేస్తారో అప్పుడు మంచి మహోన్నతమైనటువంటి అంటే ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో మీరు చేయవలసిన దేవత ఆరాధన వచ్చేసి శివార్చన చేయటం, ఆంజనేయ స్వామివారిని పూజించటం మేలు చేస్తూ ఉంటుంది. తెలుసుకున్నారు కదా సింహ రాశి వారికి ఫిబ్రవరి 7వ తారీఖు శుక్రవారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.